Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము బైబిల్ గ్రంథంలో నుండి యోబు గ్రంథం 22వ అధ్యాయము 28వ వచనం. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళలో దేవుని వాక్యము స్పష్టంగా మనకి కనబడుతూ ఉంది. స్పష్టంగా మనం ఆలోచన చేయాలి. ఈ యోబు గ్రంథం 22వ అధ్యాయము 28వ వచనంలో నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అను మాట మన జీవితంలో ఒక నిరీక్షణను, ఒక ప్రోత్సాహమును తెలియపరుస్తూ ఉంది. సాధారణంగా మనం ఆలోచన చేస్తే దేవుని మీద మనము గనుక నమ్మకమును విశ్వాసమును కలిగి ఉన్నట్లయితే దేవుడు మన యొక్క ఆలోచనలను సఫలపరిచి మన మార్గంలో తన యొక్క వెలుగును ప్రకాశింపజేస్తాననే మాటను ఈ వాక్యము ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల వేళలో ప్రియ దేవుని బిడ్డలారా, నేను కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటూ ఉన్నాను, ప్రోత్సాహపరచాలనుకుంటూ ఉన్నాను. ఎందుకు అనంటే ఈ దినాల్లో మనకున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి విషయంలో మనకి ప్రోత్సాహం అనేది చాలా అవసరం. ప్రోత్సాహం ఉంటేనే విశ్వాసంలో ముందుకెళ్ళగలుగుతాము. ప్రోత్సాహం ఉంటేనే ప్రతి పరిస్థితిలో మనం చేయగలుగుతాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వచనం మనకు కొన్ని విషయాల్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. మొట్టమొదటి విషయం ఏంటి అని అంటే మన యొక్క విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుని మీద మనం ఉంచవలసినటువంటి విశ్వాసాన్ని గుర్తు చేస్తూ ఉంది. మనకు ఎలాంటి విశ్వాసం ఉండాలి అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ మాట, నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును అని అన్నాడంటే ఎంత విశ్వాసం ఉంటే దీన్ని మనం నమ్మాలి.
ఆలోచన చేయండి. విశ్వాసం ఉంటేనే దేవుడు చేసిన వాగ్దానాన్ని మనం నమ్మగలుగుతాం. విశ్వాసం ఉంటేనే ఈ వాగ్దానాన్ని బట్టి మనం నడవగలుగుతాం. కాబట్టి నీకు, నాకు, మనందరికీ విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ ఉదయకాల వేళలో దేవుడు చేసిన వాగ్దానం నువ్వు పొందుకోవాలి అని అంటే, అది నీ జీవితంలో ఫలించాలి అని అంటే నీకు విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల వేళలో విశ్వాసమును బట్టి దేవుడు నిన్ను తన యొక్క విషయంలో ప్రోత్సహిస్తూ ఉన్నాడు. విశ్వాసం కలిగి ఉండు, నమ్మకం ఉంచుము అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవదిగా ఈ వచనాన్ని బట్టి ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మీకు జ్ఞాపకం చేయాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థన అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. కొంత వాక్యం తెలవగానే మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేయడము పక్కకు పడేస్తూ ఉంటాం. అయితే ప్రియదేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క పిల్లలు ఏ విధంగా దేవుని సన్నిధానంలో పొందుకున్నారు, ఏ విధంగా దేవుని సన్నిధానంలో దీవించబడ్డారు, వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారు అని మనం ఆలోచన చేస్తే వాటన్నిట్లలో ప్రాముఖ్యమైన విషయం ఏం కనపడుతుంది అని అంటే దేవునికి ప్రార్థన చేశారు అనే మాట మనకు కనబడుతుంది. కాబట్టి ఉదయకాల వేళలో నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను, ప్రార్థనకు సమయం ఇవ్వాలి అని. మొట్టమొదటిది విశ్వాసం ఉంచాలి దేవుని వాక్యం మీద. రెండవది ప్రార్థన చేయాలి దేవుని మాట కోసము, దేవుని వాగ్దానము నెరవేర్పు కోసము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలి. ఇంకా మూడో విషయం వచ్చి మనకు పట్టుదల అనేది ఉండాలి. పట్టుదల అంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒక దాని మీద మన గురి నిలబెట్టామనంటే దాని మీదనే మన గురి కలిగి ఉండాలి. దేవుడు వాగ్దానం చేశాడు, ఆయన నమ్మదగిన వాడు, మనల్ని దీవిస్తాడని నువ్వు నమ్మితే నీకు పట్టుదల ఉండాలి. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరు నిన్ను బెదిరిస్తున్నా, ఎవరు నిన్ను నీ విశ్వాసం నుంచి పక్కకు నడిపించాలని ప్రయత్నం చేస్తున్నా, నీకు విశ్వాసం మీద పట్టుదల ఉండాలి, ప్రార్థన మీద పట్టుదల ఉండాలి. అప్పుడు దేవుని వాగ్దానాన్ని నువ్వు కన్నులారా చూడగలుగుతావు. నెరవేరుతుంది నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఉదయకాల వేళలో మీకు పట్టుదల ఉండాలని నేను ప్రోత్సహిస్తూ ఉన్నాను.
ఈ మాట కూడా మనకు అదే చెప్తూ ఉంది. ఈ భక్తుడు కూడా అంటున్నాడు, నీవు దేనినైనా యోచన చేసినయగా అది నీకు స్థిరపరచబడును. ఒకవేళ శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, దేవుడు చెప్పిన మాట నెరవేరుద్దో నెరవేరదో అని నీకు డౌట్ రావద్దు. నెరవేరుతుంది, నెరవేరే వరకు దేవుడు నడిపిస్తాడు అనే పట్టుదల నీకు ఉండాలి. దేవుడు చెప్పినట్టుగా నేను ఉంటాను అనే పట్టుదల నీకు ఉండాలి. విశ్వాసం ఉంచుతాననే పట్టుదల నీకు ఉండాలి. ప్రార్థన చేస్తాననే పట్టుదల నీకు ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసముతో ప్రార్థన చేసే పట్టుదల నీకుంటే దేవుడు ఉదయకాల వేళలో నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు, నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, నీ యోచనను స్థిరపరచడానికి సిద్ధంగా ఉన్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. ఇదిగో రెండవ మాటలు అంటున్నాడు, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవుని వాగ్దానము, నీ వాగ్దానము జ్ఞాపకం చేసుకో. దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, ఇదిగో ఆయన వెలుగు అనేటువంటి ఒక మంచి వాగ్దానం నీకు చేస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే వెలుగు అనేది దేవుని యొక్క ప్రసన్నతకు, దేవుని యొక్క రక్షణకు బైబిల్ గ్రంథంలో సూచనగా ఉన్నది. దేవుడు తన వెలుగును నీ వైపు ఉంచుతాడు, నీ మార్గముల మీద ఉంచుతాడు అని అంటే నీవు వెళ్ళే చోటికెల్లా ఇదిగో దేవుని యొక్క ప్రసన్నత నీతో ఉంటుంది. నీవు వెళ్ళే చోటికెల్లా దేవుని రక్షణ నీతో ఉంటుంది, నిన్ను నడిపిస్తుంది. ఎప్పుడు అనంటే ఇదిగో విశ్వాసం కలిగి ప్రార్థన చేసి నువ్వు పట్టుదలతో ఉన్నట్లయితే దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క రక్షణ ఎల్లప్పుడూ నీతో ఉండి నిన్ను నడిపిస్తుంది, నన్ను నడిపిస్తుంది, మనందరినీ నడిపిస్తుంది. జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఉదయకాల వేళలో దేవుని వాక్యం అంటూ ఉంది, ఇదిగో నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. కాబట్టి ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, నువ్వు గనక నమ్మకముంచి ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగినప్పుడు నీ పట్టుదల ఇదిగో చెక్కు చెదరకుండా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టం వచ్చినా, ఎవరు ఎలాంటి పరిస్థితి నీ ముందు పెట్టినా పట్టుదలతో దేవుని వైపు చూసావనుకో, ఇదిగో ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది, ఆయన ప్రసన్నత నీతో ఉంటుంది, ఆయన రక్షణ నీతో ఉంటుంది. దేవుడు నిన్ను ప్రతి విషయములో విజయము కలిగిన వానిగా, విజయము కలిగిన దానిగా దేవుడు నిలబెడతాడు. అట్టి దీవెన ఈ ఉదయకాల వేళలో దేవుడు మనందరి మీద దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల్లు వంచండి, కళ్ళు మూసుకోనండి.
మహాపరిశుద్ధుడా, గొప్ప దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మీ అమూల్యమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాల వేళలో ప్రభువా, మీరు చూపిన మాటను బట్టి మీకు వందనాలు. ఈ మాటను బట్టి నాయన నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. ఇదిగో తండ్రి, మా యోచనలన్నీ స్థిరపరచబడునట్లు మేము విశ్వాసముతో పట్టుదల కలిగి ప్రార్థించినట్లు మీ సహాయం మాకు దయచేయండి. మీ ప్రసన్నత, మీ రక్షణ మాకు తోడుగా ఉంచి మమ్మల్ని దీవించి నాయన ప్రభువా, ఈ భూమి మీద మీకు సాక్షులుగా మమ్మల్ని అందరినీ నిలవబెట్టుకొని ఈ దినమంతయు నాయన ప్రభువా, మేము చేయు ప్రతి పనిలో, మేము వెళ్ళు ప్రతి స్థలములో నాయన ప్రభువా, నీ కృప, నీ కనికరము, నీ కటాక్షము తోడుగా ఉంచి నడిపించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుమని నజరేయుడు మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు శుభనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.